హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో bendakaya curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. సింపుల్ అండ్ ఈజీ ప్రొసీజర్ అండి. చాలామంది బెండకాయల్లో జిగురు వస్తుంది కదా, దానివల్ల బెండకాయలు తినడానికి ఇష్టపడరు. కానీ మనం జిగురు లేకుండా బెండకాయ కర్రీని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసేస్తాను. తప్పకుండా మీరు కూడా అలాగే నేను ఎలా అయితే చెప్తానో అలాగే ట్రై చేయండి. సేమ్ జిగురు లేకుండా మీకు అలాగే వస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రొసీజర్ చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. బెండకాయలని ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోండి. మనకు కర్రీలోకి ఇలా ఉంటే చాలా బాగుంటుంది. ఆయిల్లోకి ఈ ముక్కలన్నిటినీ వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ ఆయిల్ మొత్తం అన్ని ముక్కలకి పట్టేలాగా బాగా నీట్గా కలుపుకోండి. ఇలా కలుపుకొని బెండకాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఒక 5 to 7 minutes పడుతుందండి. అంతవరకు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కదుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉండడం వల్ల మనకు బెండకాయల్లోని జిగురు మొత్తం పోతుందండి. ఇలా ఆయిల్లో ముందుగానే ఫ్రై చేసుకుంటే మనకు కర్రీలో జిగురు రాదు. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. తర్వాత ఇందులోకి ఆనియన్స్ అండి. మీడియం సైజు 3 ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసి వేసుకోండి. ఒకవేళ చిన్నగా కట్ చేయలేకపోతే మీరు గ్రైండ్ చేసుకొని వేసుకున్నా సరిపోతుందండి. కానీ వీలైనంత చిన్నగా కట్ చేసి ఇలా వేసుకోండి. ఆనియన్స్ కొద్దిగా ఇలా ఫ్రై అవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి ఆనియన్స్. ఇలా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ వేసుకుందామండి. నేను ఇక్కడ మీడియం సైజ్వి 4 టమాటాస్ తీసుకున్నాను. టమాటాలని మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని టొమాటో ప్యూరీ వేసుకుందాము. దీన్ని కూడా కాసేపు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా సగం వరకు బాయిల్ అయిన తర్వాత టమాటా ప్యూరీ ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోండి. కమ్మటి పెరుగు వేసుకోండి. ఈ పెరుగు వేయడం వల్ల మనకు పులుసు చాలా టేస్టీగా వస్తుందండి. ఇలా కొంచెం పెరుగు కూడా వేసుకున్న తర్వాత పెరుగు వేసేటప్పుడు ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టకండి. ఇలా పెరుగు మొత్తాన్ని బాగా నీట్గా మొత్తం కర్రీలో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోండి. అలాగే ఒక 3/4 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. తర్వాత కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేసాను. ఈ పౌడర్స్ అన్నీ వేసిన తర్వాత కర్రీ మొత్తంలో కలిసేలాగా ఇలా బాగా నీట్గా మిక్స్ చేసేసుకోండి.
ఈ పౌడర్స్ అన్నీ కర్రీలోకి మనకు బాగా రిలీజ్ అయ్యేంత వరకు కాసేపు బాయిల్ చేసుకుందామండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మనకు బాగా ఇలా మిక్స్ అయిపోతుంది పౌడర్స్ అంతా కర్రీలోకి. చూడండి, ఈ విధంగా 2 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులోకి కర్రీకి కన్సిస్టెన్సీ మనకు కావాల్సినంత నీళ్లు పోసుకోవాలండి. అడ్జస్ట్ చేసుకొని వాటర్ మీకు ఎంతైతే కావాలో చూసుకొని అంత వేసుకోండి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోకి వేసేసుకోండి. వేసి కర్రీ మొత్తంలోకి బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఏమైనా సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువ అయిపోయి ఉంటే ఒకసారి వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ కూడా మీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసుకొని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. మనకు బెండకాయ ముక్కలు కూడా పూర్తిగా ఉడికిపోయి ఉంటాయి చూడండి. ఒక 7 మినిట్స్ ఉడికితే చాలండి, మనకు బాగా కుక్ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా మనకు కుక్ అయినాయి 7 మినిట్స్ తర్వాత. ఈ విధంగా ఉంటే సరిపోయిందండి. అంతే, మన bendakaya curry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ ప్రొసీజర్ కదా, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే మనకు బెండకాయల్లో అస్సలు జిగురు ఉండదండి. ఫస్ట్ మనం బెండకాయ ముక్కల్ని కట్ చేసుకొని తడి లేకుండా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడం వల్ల ఏమాత్రం జిగురు రాదు బెండకాయల్లో. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని ఒకసారి ఓపెన్ చేసి చూడండి, మంచి రెసిపీస్ ఉన్నాయండి. మీకు రెసిపీస్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్ అండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. బాయ్.